ఉచితాలు పేరుతో ప్రజలను మోసం చేస్తున్న వైయస్ జగన్ బీజేపీకి మద్దతునిచ్చే పార్టీలను రేపు రాబోయే ఎన్నికల్లో ఓడించాలని పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ రంబాల సతీష్ పేర్కొన్నారు. భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ కాకినాడ జిల్లా ఆర్గనైజింగ్ కమిటీ సమావేశం కాకినాడ పార్టీ కార్యాలయంలో ఉప్పాడ అప్పారావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ రంబాల సతీష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జితు కుమార్, బొత్స యేసు పాల్గొన్నారు. 14 మందితో కమిటీ ఏర్పాటు చేశారు.
కాకినాడ పార్టీ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా డి నారాయణమూర్తి, సహాయ కార్యదర్శిగా వి మంగాదేవిను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తదుపరి ఐదుగురు కార్యవర్గ సభ్యులను కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకుంది. ముఖ్య అతిథిగా పాల్గొన్న పార్టీ రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ మాట్లాడుతూ ఉచితాల పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేస్తున్నారని, రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి కనీస మౌలిక సదుపాయాలు కల్పించకుండా నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విధానాలకు మద్దతు తెలియజేస్తూ కార్పొరేటర్లకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఎద్దేవా చేశారు. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని తెలియజేస్తూ భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ ఆర్సీపీఐ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ తీరును ప్రజల ముందుకు తీసుకెళ్తామని, రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామని తెలియజేశారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జితుక కుమార్ మాట్లాడుతూ అంగన్వాడీ ఆశా వర్కర్లు చేస్తున్న పోరాటానికి మద్దతు తెలియజేశారు. ప్రభుత్వ నిరంకుశ వైఖరికి మరోసారి అద్దం పడుతోందని గుర్తు చేస్తూ తక్షణమే అంగన్వాడీల డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్సిపిఐ ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లాలో ఈరోజు ఆర్గనైజింగ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఆర్గనైజింగ్ కమిటీ సమావేశంలో ఈరోజు నూతన కమిటీని ఏర్పాటు ఎన్నిక చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ 1934 నుండి ఈరోజు వరకు కూడా కార్మిక వర్గం తరపున, అణగారిన వర్గం తరపున ఎన్నో పోరాటాలు చేస్తూ ముందుకు వెళ్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము రేపు ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే కార్యాచరణ తీసుకోబోతున్నాం. రేపు పొద్దున్న రాబోయే ఎలక్షన్లో వైఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కూడా మేము కాకినాడ జిల్లా అంతా కూడా ఇంటింటికి ప్రచారం చేస్తాం. ఏ రకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే కాకినాడలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి కానివ్వండి, లేకపోతే కన్నబాబు గారు కానివ్వండి, ఏ రకంగా ప్రజలకు ద్రోహం చేశారు అనేది కూడా మేము ప్రజల ముందు వెళ్ళదలుచుకున్నాం. ఎక్కడా కూడా రాజీ లేని పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నాం.
అలాగే ఈ రోజైతే ప్రభుత్వం తీరు బాగోలేదు.
అంగన్వాడీలకి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అలాగే కరెంటు బిల్లు కూడా చాలా విపరీతంగా పెంచేశారు. గ్యాస్ ధరలు కూడా చాలా పెరిగిపోయినాయి. మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అత్యాచారాలకు గురవుతున్నారు. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా పట్టించుకోలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. వాళ్ళు ఎలా పోతే మాకేంటి అనుకుంటున్నారు, కానీ 45 సంవత్సరాలకు డబ్బులు వేస్తున్నాంలే, ఇదే మాకు బాగుంది అనుకుంటున్నారు తప్ప కోట్ల రూపాయలు, వేల కోట్ల, 95 కోట్ల రూపాయలు 5వ తారీఖుల అప్పులు చేశారంటే ఆ అప్పులన్నీ కూడా 95,000 కోట్లు కూడా ప్రజల మీదే భారం వేస్తారు. అతను 5 రోజులకు ముందు 5వ తారీఖుని 3,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారంట ఆర్బీఐ దగ్గర. మళ్ళీ ఇంకో కోటి రూపాయలు కావాలని మళ్ళీ ఆర్బీఐకి లెటర్ పెట్టారంట. ఈ డబ్బు అంతా ఎవరి మీద రుద్దుతున్నారంటే ప్రజల మీద రుద్దుతున్నారని ఈ దారుణమైన పరిస్థితి ప్రజల మీద రుద్దేసి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారు. అతను వచ్చి 5 సంవత్సరాల్లో కూడా అతను చేసే పరిపాలన ఏమీ లేదు, చాలా ఇబ్బంది.
నా పేరు డి నారాయణమూర్తి, కాకినాడ జిల్లా కన్వీనింగ్ కమిటీ కార్యదర్శిని. రేపు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలపై వేస్తున్న దోపిడీ విధానాన్ని ఈ భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పోరాడతామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.